హాయ్ అందరికీ నమస్తే. అంటే మానసికంగా ఎవరైతే డిస్టర్బ్ అయి ఉంటారో, అంటే వారి యొక్క జీవితాల్లో జరిగిన సంఘటనల వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క డైలీ లైఫ్ ని గడపలేక మెంటల్ గా డిస్టర్బ్ అయిన పర్సన్స్ కోసం అన్న మరైతే హైదరాబాద్ లో ఒక మంచి ఆ, అనాథాశ్రమాన్ని పెట్టారు. అది Matrudevobhava మరి అనాథాశ్రమం. ఆ, శివరాత్రికి ఒక మంచి పాట చేయాలి అంటే శివుడు క్రియేట్ చేసిన ఈ సృష్టిలో ఏంటి ఈ తారతమ్యాలు, ఈ- ఈ విభేదాలు ఏందనే విషయం మీద ఒక మంచి పాట అయితే మన దిలీప్ రాయబోతున్నాడు. అది మన మోహన్ త్రూ మాకు ప్రాజెక్ట్ వచ్చింది. దానికి మంచి మ్యూజిక్ అన్న మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ జనరేషన్ లో ఎవరి స్వార్థం కోసం వాళ్ళు జీవించే ఈ జనరేషన్ లో నిజంగా అన్న చేసే ఈ పనికి నిజంగా అన్న మీకు హ్యాట్సప్ చెప్తున్నాను.
అందరికి నమస్కారం. నేను మీ సింగర్ దిలీప్ దేవగన్. మీ అందరికీ తెలుసు Matrudevobhava అనాథాశ్రమం, ఆ, గట్టు గిరన్న. అండ్ ఎంతో మంది దివ్యాంగులు మీరు చూస్తూ ఉంటారు. మీరు అన్న పేజీ కానీ యూట్యూబ్ కానీ ఛానల్లో కానీ వీడియోస్ చూడండి. ఆ, చాలా మంది అనాథలను, ఆ, దివ్యాంగులను దగ్గర తీసుకొని వాళ్ళను బాగు చేసే ప్రయత్నంలో ఆ, చాలా కష్టపడుతుంటాడు అన్న. అండ్ దేవుని ఆశీస్సులు మీకు ఎప్పటికి ఉంటాయి అన్న. Thank you so and ఇవాళ మేము మెయిన్ ఏంటంటే ఒక స- మంచి సాంగ్ కోసం అన్న మా దగ్గరకు వచ్చిండు. అండ్ కాన్సెప్ట్ చాలా బాగున్నది. ఆ, త్వరలోనే ఈ పాట మీ ముందుకు వస్తుంది. అద్భుతంగా ఉంది. నేనే రాసుకున్నాను lyrics. Thank you so much అన్న, నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చినావు.